నంద్యాల జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఇరవై నాలుగవ తేదీ సోమవారం నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం వద్ద గల జిల్లా పోలీస్ కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా ప్రజల నుండి అర్జీలు స్వీకరించనున్నట్లు జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే ప్రక్రియను పబ్లిక్ గ్రీవియన్స్ రెసిడెన్షియల్ సిస్టమ్ ద్వారా చేపట్టనున్నట్లు తెలిపారు.